Sir, why not one seventy five అన్నారు, అదే జగన్మోహన్ రెడ్డి గారు అబోవ్ వన్ ఫిఫ్టీ అన్నారు. సరే, నెంబర్స్ ఏవైనప్పటికీ కూటమి కూడా ఒక నెంబర్ చెప్తుంది, మాకు ఇన్ని వస్తున్నాయని చెప్పి. సెఫాలజిస్టులు, సీనియర్ జర్నలిస్టులు, ప్రజలు కొంత అజంప్షన్స్లో ఉన్నారు. Ninety five to one one five అని చెప్పి చాలామంది అంటున్నారు. సరే, నెంబర్స్ ఏమైనప్పటికీ కూడా యాజ్ అ సీనియర్ జర్నలిస్ట్గా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్ని చాలా క్షుణ్ణంగా పరిశీలించి ఓటర్స్ నాడి పట్టుకున్నటువంటి మీరు ఏదైనా నెంబర్ చెప్తారా?
నెంబర్ చెప్పడానికి నేను I'm not prepared. Number చెప్తున్న వాళ్ళు కూడా కరెక్ట్ కాదు అంటాను నేను. ఎందుకంటే you don't know.
okay
ఇప్పుడు మామూలుగా ప్రీ పోల్ సర్వేలు చేస్తున్న వాళ్ళు, తర్వాత ఎగ్జిట్ పోల్ సర్వేలు చేస్తున్న వాళ్ళు, ఎటువంటి సర్వేలు చేస్తున్న వాళ్ళైనా ఎట్లా వస్తారు అంత ఖచ్చితమైన సంఖ్యకి? ఇప్పుడు you are taking a sample. మొత్తం రాష్ట్రంలో ఒక ఐదు కోట్ల మంది ఉన్నారనుకోండి, ఒక మూడు కోట్లు మూడున్నర కోట్ల మంది ఓట్లు వేస్తున్నారు. అందులో మీరు ఒక ముప్పై వేలు నలభై వేలు పోయి మాట్లాడి ఇంత సంఖ్య వచ్చేస్తున్నది. See, these surveys are never hundred percent scientific. ఇవి ఎప్పుడు కూడా నూటికి నూరు శాతం శాస్త్రీయమైనవి కాదు.
ఓకే సార్.
కొన్ని అంచనాలు కొన్ని చోట్లలో కొన్ని, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక నియోజకవర్గం ఉన్నది, ఆ నియోజకవర్గంలో ఫలానా సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లు ఎక్కువ ఉన్నాయి, ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి పోటీ చేస్తున్నాడు కాబట్టి అవన్నీ అతనికి పడే అవకాశం ఉంది అని ఒక అంచనా. నిజంగా అట్లా జరుగుతుందా? అట్లా జరిగితే ఇప్పుడు అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి కానీ, గతంలో ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు కానీ ఈ జీవితంలో ముఖ్యమంత్రులు కాలేరు. వాళ్ళ సామాజిక వర్గం వాళ్ళు సమర్థిస్తేనే అధికారంలోకి వచ్చేటైతే. అట్లా ఉండదు. Various factors are there. నీకు ఒక సామాజిక వర్గం ఒకటే కాదు, ఇతరత్ర పరిస్థితులు, ప్రజల ఇబ్బందులు, లేకపోతే వాళ్ళ సమస్యలు, లేకపోతే వాళ్ళ డిమాండ్లు, లేకపోతే ఇతరమైన ఇవి చాలా పనిచేస్తాయి. ఒక వ్యక్తి ఉన్న ఒక వ్యక్తికి ఉన్న ప్రాబల్యం, లేదా ఒక వ్యక్తి పట్ల జనంలో ఉన్న పలుకుబడి, ఒక వ్యక్తి పట్ల జనంలో ఉన్న ఇష్టం, ఇట్లాంటివి కూడా పనిచేస్తాయి. ఆ పార్టీ, రాజకీయ పార్టీ పట్ల ఉన్న ఇష్టం కానీ, ఆ రాజకీయ పార్టీ అనుసరిస్తున్న విధానాల పట్ల అనుకూలత కానీ లేదా ప్రతికూలత కానీ, ఇట్లాంటివన్నీ పనిచేస్తాయి ఎన్నికల్లో. కాబట్టి మీరు ఒక నంబర్ చెప్పి ఈ నంబర్కి నువ్వు స్టిక్గా, లేకపోతే నువ్వు ఒక నంబర్ చెప్పు అనడం కరెక్ట్ కాదు. ఎనభై ఎనిమిది మ్యాజిక్ ఫిగర్, దాని మీద ఒక్కటి వచ్చినా కూడా ప్రభుత్వం ఏర్పాటు అవుతుంది. చాలు. ఎందుకు అంచనాలు ఇవన్నీ?